నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఆ ఖగోళ శాస్త్రంలో, జ్యోతిష శాస్త్రంలో చాలా చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి. ప్రతి నిత్యము, ప్రతి నిమిషము ఇలాగ మనకి గ్రహాలు కలుసుకోవడము, రెండు గ్రహాలు కలవడము, మూడు నాలుగు గ్రహాలు కలగడము, ఇలాగ కలయికలో రకరకాల ప్రయోజనాలు ఇవ్వడము, అది మనుషులకు, నేచర్కి, మన దేశానికి ఇట్లాగా రకరకాల ఆ గ్రహాల సంయోగంలో జరుగుతుంటాయి. అయితే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది the most powerful గ్రహాలు రెండు, అంటే అన్నీ పవర్ఫుల్లే, అందులో రెండు విరుద్ధ గ్రహాలు రవి, శని. వీళ్ళిద్దరూ పేరుకు తండ్రి కొడుకులే అయినప్పటికీ కూడా రెండు విభిన్నమైన గ్రహాలన్నమాట. ఆ అంటే ఒకళ్ళేమో కర్మప్రదాత, మనం ఏ కర్మ చేస్తామో ఆ కర్మకి తక్షణమే అప్పటికప్పుడు రిజల్ట్ ఇచ్చేసేది ఒకరైతే, ఒకరు ఆరోగ్యం మీద, అధికారం మీద, ఆ ఇలాంటి వాటి మీద ఆ ఫలితాలను ఇచ్చే గ్రహం అన్నమాట. అయితే ఈ ఇద్దరు ఎప్పుడు కలుస్తున్నారు, వారి కలయిక వల్ల ఎలాంటి ఫలితాలు వస్తున్నాయి అంటే కనుక, హోలీ తర్వాత ఆ శని రవి అంటే సూర్యుడి యొక్క సంయోగం వల్ల పన్నెండు రాసుల్లోనూ ముగ్గురికి మాత్రము చాలా చక్కని ఫలితాలని ఇస్తున్నాడు. మిగతా ఆ రాసులకు కొంచెం మిశ్రమ ఫలితాలతో ఇవ్వబోతున్నాడు అనమాట. అయితే వైదిక జ్యో జ్యోతిష శాస్త్రం ప్రకారము రెండు గ్రహాలు ఒకే చోట కలుసుకోవడము, వాటి సంయోగము ఒక్కొక్కసారి శత్రుగ్రహాలైన, ఇప్పుడు మనం ఇందాక అనుకున్నట్టుగా ఆ సూర్యుడు శనేశ్వరుడు ఇప్పుడు కుంభరాశిలో సంయోగం ఏర్పాటు చేస్తున్నాడు. హోళీ రోజున, అంటే హోలీ అనగా మనకి రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగు నుంచి, అంటే దగ్గరలో ఉందన్నమాట. ఈ సమయంలో కుంభరాశిని వదిలేసి, అంటే ఇప్పటి వరకు కుంభరాశిలో ఉన్నాడు మార్చి పదమూడు వరకు, హోలీతో కుంభరాశిని వదిలేసి పద్నాలుగు నుంచి మీనరాశిలోకి ప్రయాణం చేస్తున్నాడు. అయితే ఈ ప్రయాణంలో సమయం కూడా మీకు నేను తెలియపరుస్తాను. రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగు శుక్రవారం సాయంత్రం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే మళ్ళా రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున రాత్రి పదకొండు గంటల ఒక్క నిమిషానికి శనీశ్వరుడు మీనరాశిలోకి వస్తున్నాడు. అంటే శనిగ్రహానికి కన్నా ముందు రవిగ్రహము మీనరాశిలోకి వచ్చేసింది. ఆ తరువాత పదిహేను రోజుల తేడాతో శనీశ్వరుడు కూడా మీనరాశిలోకి వచ్చి ఈ ఇద్దరి సంయోగం వల్ల మళ్ళా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, ప్రతి ఒక్క రాశికి, ప్రతి ఒక్క రంగానికి, ప్రతి ఒక్క మనిషికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అంటే కనుక ఓవరాల్ గా మూడు రాశులకు మాత్రము విశేషమైన ఫలితాలు ఇస్తున్నారు. ఆ మూడు రాశులు ఏమిటి అంటే కనుక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సూర్యుడు శని యొక్క సంయోగము చాలా లాభదాయకంగా ఉండబోతోంది. సంపదలు పెరుగుతాయి, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, కుటుంబ సభ్యులతో చక్కని సమయం గడపడము, ఎక్కడికి వెళ్ళినా ఒక ప్రణాళికాబద్ధంగా వీళ్ళు వెళ్ళగలుగుతారు. దానితో పాటు దానికి సంబంధించిన రిజల్ట్స్ ను కూడా వీళ్ళు తీసుకోగలుగుతారు. మనసు చాలా సంతోషంగా, హాయిగా, ఆరోగ్యంగా ఉండబోతోంది. అయితే కన్యా రాశి వారికి ఈ శని రవి యొక్క సంయోగం వల్ల ఆ ఆలస్యమైన పనులు ఏవైనా ఉంటే, పెండింగ్ లో పడిపోయినా, జరగకపోయినా, అడ్డుకున్నా ఇలాంటి పనులు ఏవైనా ఉంటే చకచక ఈ సమయంలో జరిగిపోతాయి. దాంతో పాటు ఇంట్లో బంధువులతోనూ, కొత్త బంధువులతోనూ, ఆ శుభకార్యాలతోనూ ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది. దీనితో పాటు వివాహం కాని వారికి వివాహం అవ్వడము, ఒక ప్రతి ఒక్క మనిషిలోనూ కాన్ఫిడెన్స్ అంటే ఆత్మవిశ్వాసము పెరగడము, దీంతో పాటు మీ మాటల వల్ల ప్రజల యొక్క మనసును గెలుచుకుంటారనమాట. ఇది చాలా సంతోషకరమైన పరిణామము. తరువాత రాశి మీనరాశి. ఈ రాశిలో ఉండే వారికి ఈ శని రా రవి యొక్క సంయోగం వల్ల ఈ అందులోనూ ఈ మీనరాశిలోనే ఈ సంయోగం జరుగుతోంది కాబట్టి ధార్మిక కార్యక్రమాల మీద, దాన ధర్మాల మీద, దైవం మీద ఆధ్యాత్మికంగాను వీళ్ళు ఆసక్తి కలిగి ఉంటారన్నమాట. దీంతో పాటు సంపద పెరగడానికి వీరి యొక్క కష్టము సత్ఫలితాన్ని ఇస్తుంది. కొంతమంది ఎంత కష్టపడ్డా కానీ ఫలితాలు రావు, కానీ ఈ రాశిలో ఉండే వారికి కష్టపడ్డానికి దానికి తగిన ఫలితము వెంటనే వచ్చేస్తుంది అనమాట. దీంతో పాటు ఆ ఇక్కడ మీనరాశి వాళ్ళు కొంచెం ఓర్పుతోనూ ఓపికతోనూ కనుక చేయ పనులు చేసుకున్నట్టయితే కనుక ఇంకా ప్రత్యేకమైన ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఆర్థికంగా వీళ్ళు మెరుగుపడబోతున్నారు. అయితే ఇవి ఈ రాశులకు, ఈ మూడు రాశులకు ఇలాంటి ఫలితాలను ఇస్తున్నాడు. అయితే మరి అంటే ఓవరాల్ గా మరి మేషం నుంచి మీనం వరకు ఈ రాశులను కూడా కలుపుకొని ఒక్కొక్క రంగానికి ఎలా ఉండబోతోంది అనేది ఇప్పుడు చూద్దాం మనం.
తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశిలో ఉండే వారికి రవి శని యొక్క సంయోగం వల్ల ఎలాంటి ప్రభావము కెరీర్ మీద, జాబ్ మీద, ఇంట్లో అంటే కుటుంబ పరంగాను ఎలా ఉండబోతోంది అంటే కనుక కెరియర్ జాబు కనుక చూసినట్టయితే అవకాశాలు కలిసి వస్తాయి. కానీ ఆ చిత్తశుద్ధితో అంటే ట్రాన్స్పరెన్సీగాను ఆనెస్ట్ గాను మీరు మీ అవకాశాలను అందిపుచ్చుకున్నట్టయితే తిరుగులేని వారిగా మీరు చక్కగా ముందుకు దూసుకు వెళ్ళే అవకాశం కనబడుతోంది. నిలబెట్టుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. వ్యాపార పరంగా చూసినట్టయితే నష్టాలు లేవు, లాభాలు లేవు, సమంగా ఉంటుంది. మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కాబట్టి మీరు ఏ పని చేసినా ఆ కొంచెం జాగ్రత్తలు తీసుకుని సమయ సమయాలు చూసుకుని ఆ పనిని ప్రారంభించండి. ఈ ఫలితాలు ఆ పారిశ్రామిక, వర్తక, వ్యాపార, వ్యవసాయ, వాణిజ్య రంగంలో ఉన్న అందరికీ కూడా వర్తించే అవకాశం ఉంది. మీ మీ రంగాల్లో ఉన్న వాళ్ళు జాగ్రత్తలు తీసుకుని ముందుకు వెళ్ళండి. అయితే ఆర్థికంగా చూసినట్టయితే గతంలో కన్నా కొంత మెరుగుదల కనిపిస్తుంది, కొంత అభివృద్ధి కనిపిస్తుంది. ఆదాయ మార్గాలు మెరుగుపడతాయి, అవకాశాలు కూడా ఎక్కువ వచ్చే అవకాశం గోచరిస్తోంది. అంటే ఆదాయానికి సంబంధించినటువంటి అవకాశాలు వస్తాయి, అందిపుచ్చుకునే ప్రయత్నం చేసుకోండి. దీంతో పాటు కుటుంబంలో చూసినట్టయితే సానుకూలమైన మార్పులు, గతంలో కనుక ఇబ్బందులు ఉన్నా లేదంటే విభేదాలు వచ్చి విడిపోయినా అలాంటివి ఏవైనా ఉన్నట్టయితే కనుక ఈ సమయంలో సానుకూలంగాను, చక్కగాను, ఒద్దికగాను అన్యోన్యతతో కలిగి ఉండే అవకాశం గోచరిస్తోంది. అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే హార్ట్కి సంబంధించినటువంటి సమస్యలు కొంతమందికి తలెత్తే అవకాశం కనబడుతోంది. గతంలో ఉన్న వాళ్ళకి తగ్గే అవకాశము, అంటే స్టంట్లు వేయించుకోవడమో, బైపాస్ సర్జరీలు చేయించుకోవడమో అలాంటి వాళ్ళు ఉన్న వాళ్ళైతే మాత్రం జాగ్రత్తలు తీసుకోండి. కొత్తగా అంటే ఇప్పుడు ఈ సమయంలో అనారోగ్య సూచనలు హార్ట్ మీద పడే అవకాశం కనబడుతోంది. హార్ట్ అటాకులు రావడము, హార్ట్ ఇది అవ్వడము, ఇట్లాంటివి అంటే రక్త ప్రసరణ సరిగా లేకపోవడము, ఇలాంటి చిన్న చిన్న సమస్యలు పెద్దవిగా మారే అవకాశం కనబడుతోంది. తగు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ఆ మీకు చెప్పదగిన పరిహారాలు, ఆ సూర్యుడికి అర్ఘ్యం తప్పనిసరిగా సూర్యోదయ సమయంలో ఆదివారం నాడు ఇవ్వండి. ప్రతిరోజు ఇస్తే చాలా మంచిది. లేదు మాకు కుదరదు అని అనుకున్న వాళ్ళు ప్రతి ఆదివారము ఆదివార నియమాలు తప్పనిసరిగా పాటించండి. ఆదివార నియమాలు అంటే మద్యము, మాంసము నిషేధించండి. బ్రహ్మచర్యాన్ని తప్పనిసరిగా పాటించుకోండి. ఆ ఏకాహారం తీసుకోండి, అంటే ఒకసారి మాత్రమే ఆహారాన్ని తీసుకునే ప్రయత్నం చేయండి. నవగ్రహ ఆలయంలో సూర్యుడికి సంబంధించినటువంటి పూజలు, హోమాలు, జపాలు, దానాలు ఇచ్చుకున్నట్టయితే కొంత ఉపశమనం కలిగే అవకాశం కనబడుతోంది. అయితే శనేశ్వరుడికి సంబంధించిన పరిహారము నవగ్రహ ఆలయంలో శనేశ్వరుడికి నల్లని నువ్వులతో దీపం పెట్టడము, నల్లని నువ్వులు దానంగా ఇవ్వడము, నల్లని వస్త్రాలు ఎవరైనా పేదవారికి కొత్త వస్త్రాలు దానంగా ఇచ్చినట్టయితే కనుక కొంత సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం గోచరిస్తోంది. ఈ పరిహారాలు పాటించి ఆ రవి శని యొక్క అనుగ్రహాలు తప్పనిసరిగా పొందండి. నమస్తే.
అయితే ఇక్కడ ప్రతి రాశి వాళ్ళకి కొన్ని ముఖ్యమైన సూచనలు చెప్తున్నాను. నివారణ కూడా అంటే రెమెడీసు ప్లస్ సూచనలు చెప్తున్నాను. శనివారం నాడు తులసిని దానం చేయండి. నెంబర్ టూ, సూర్యుడికి ప్రతిరోజు జలాభిషేకము తప్పనిసరిగా చేసుకోండి. నెంబర్ త్రీ, శనిగ్రహ దోష నివారణ కోసము హనుమాన్ చాలీసా తప్పనిసరిగా పఠించుకోవాల్సిందే. శనీశ్వరుడికి రెమెడీ ఒక్క హనుమంతుడు, శివుడు తప్ప మరి ఏ దేవుడు చెయ్యలేడు. కాబట్టి వీరిద్దరికీ చెప్పినట్టుగా పరిహారాలు చేసుకోండి. తరువాతది, కనీసం నెలకొకసారైనా పితృతర్పణాలు ఇవ్వండి. అంటే మనకి మహాలయ పక్షాల్లో ఇచ్చుకున్నాము, ప్రతి సంవత్సరము తద్దినాలు పెడుతున్నాము, అలా కాకుండా ఆ ప్రతి అమావాస్యకో లేదా పౌర్ణమికో లేదా తిథికో మీరు తప్పనిసరిగా పితృలకు అంటే పితృతర్పణాలు ఇచ్చినట్టయితే మీ జాతకంలో పితృదోష సంబంధిత సమస్యలు పోయే అవకాశం కనబడుతుంది. దీనితో పాటుగా శివార్చన, రుద్రాభిషేకము తప్పనిసరిగా చేయించుకుంటే చెడు కర్మల నుంచి నివారణ చెందే అవకాశము కనబడుతోంది. దీనితో పాటు ఆ సూర్యుడికి శనేశ్వరుడికి అంటే ఆదివారము శనివారము తప్పనిసరిగా ఆలయ దర్శనము ఇది మీ యొక్క దినచర్యలో భాగంగా పెట్టుకుని అక్కడ దాన ధర్మాలు చేసుకోవడం కానీ లేదా పూజలు చేయించుకోవడం కానీ చేసినట్టయితే మన చెడు కర్మల నుంచి ఆ విపరీతమైన ఆ బాధల నుంచి ఒకంత సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఈ పరిహారాలు ప్రతి రాశి వాళ్ళు అంటే నేను ఇండివిజువల్ గా చెప్పే పరిహారాలతో పాటుగా ఈ పరిహారాలను కూడా తప్పనిసరిగా చేసినట్టయితే ఈ సంయోగ కాలంలో ఉపశమనం కలిగే అవకాశము, ఆ రెండు గ్రహాల యొక్క అనుగ్రహం కలిగే అవకాశము గోచరిస్తోంది. తప్పనిసరిగా పాటించండి. నమస్తే.